అందరికీ నమస్కారం అండి. నేను మీ kaagada vinay మాట్లాడుతున్నాను. మనకి 2 రోజుల క్రితం సింహాచలం దేవస్థానంలో, వరాహ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానంలో గోడ కూలి సుమారు 7 మరణించడం జరిగింది. దీనికి సంబంధించి ప్రభుత్వం కూడా ఎక్స్గ్రేషియా ఇవ్వటం ఇవన్నీ జరిగింది. ప్రతిపక్ష హోదా లేకపోయినా ప్రతిపక్ష నాయకుడు మాజీ ముఖ్యమంత్రి జగన్ గారు రావటం, పరామర్శించడం జరిగింది. హోమ్ మినిస్టర్ సోదరి అనిత గారు కూడా దగ్గరుండి అన్నీ చేయడం జరిగింది. కాకపోతే ఈ విషయం ఇక్కడతో, ఎందుకంటే ఈ చందనోత్సవం జరుగుతుందంటే ప్రతి సంవత్సరం సుమారు 2-3 లక్షల మంది భక్తులు వస్తారన్న విషయం తెలుసు. సింహాచల దేవస్థానం చందనోత్సవ చరిత్రలో మొట్టమొదటిసారిగా ఎంత ఘోర ప్రమాదం జరిగి 7 మరణించడానికి, అనేక మంది క్షతగాత్రులు అవ్వటానికి కారణం అయ్యింది. దురదృష్టకరం. ఈ విషయాన్ని ఏదో ఎంక్వైరీతో సరిపెట్టకుండా 3 మెన్ కమిటీ ఏదో చీఫ్ మినిస్టర్ గారు వేశారు. అక్కడతో ఆపేయకుండా ఎక్స్గ్రేషియా ఇచ్చాము, అనౌన్స్ చేసాం కదా, ఇచ్చాం కదా అనేది ఆపేయకుండా అసలు దీనికి మూలము, ఈ మూలము ఎవరు అంటే ఆ ఇంజనీర్ కానీ కాంట్రాక్టర్ కానీ, పని జరుగుతున్నప్పుడు సరైన పర్యవేక్షణ చేయకపోయిన ఈవో కానీ, వీళ్ళని ఖచ్చితంగా ప్రభుత్వం అన్నది యాక్షన్ తీసుకోవాలి. గతంలో కూడా తిరుపతిలో మొన్న మనకి ఒక ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదం ఎంతవరకు వచ్చిందంటే అంతవరకు వచ్చింది అంతే. ఎంక్వైరీ వేయటం జరగటం అక్కడితో ఇలా కన్నీటు తుడుపులు చేయకుండా భవిష్యత్తులో మిగతా దేవాలయాల్లో కానీ మిగతా చోట్ల కానీ ఇలాంటివి పునరావృతం కాకుండా చేయాలంటే ప్రభుత్వమే చెయ్యాలి. కాకపోతే ఈ ఒకవేళ సీరియస్ యాక్షన్ తీసుకుంటే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందన్న కారణంతో దీన్ని ఇక్కడితో ఆపేసి ఫైళ్ళ వరకే ఉంచే పరిస్థితి కూడా ఏర్పడవచ్చు. ఎలాగైనా సరే ఆ గోడ కట్టేటప్పుడు నాణ్యత అన్నది లేదన్నది క్లియర్గా తెలుస్తుంది. మన హోమ్ మినిస్టర్ గారు కూడా మొన్న మాట్లాడుతూ చెప్పారు, అసలు ఎలా కట్టారు, పిల్లర్స్తో కట్టారా, దాంతో కట్టారా, దీంతో కట్టారా అని మేము చూడలేదు, పర్యవేక్షించాలనేది. హోమ్ మినిస్టర్ గారు లేకపోతే డిప్యూటీ సీఎం గారు, సీఎం గారు, మినిస్టర్లు ఎవరు కూడా అక్కడ పర్టికులర్ ప్లేస్లో కూర్చొని చెయ్యరు. వాళ్ళకి రాష్ట్రంలో అనేక పనులుంటాయి. దీన్ని ప్రతిరోజు పర్యవేక్షించవలసిందిగా ఎవరు? సింహాచల దేవస్థానానికి సంబంధించిన ఆ పర్టికులర్ ఈవో కానీ, పర్టికులర్ ఏఈ కానీ, ఆ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కానీ వాళ్ళు ఉంటారు. వాళ్ళు కాంట్రాక్టర్ దగ్గర అసలు ఇసుక ఎంత కలుపుతున్నారు, సిమెంట్ ఎంత కలుపుతున్నారు, ఇవన్నీ ఉంటాయి కదా. ఏది ఏమైనా నాణ్యత లోపం వల్ల 7 కుటుంబాలలో 7 తాలూకా ప్రాణాలని హరించి వేసిన ఈ గోడకు సంబంధించిన విషయంలో ఖచ్చితంగా ఈవో మీ మీద చర్యలు తీసుకోవాలి. ఆ ఏఈ మీద కూడా, ఆ ఇంజనీర్ ఎవరో ఉంటారో ఆయన మీద ఖచ్చితంగా కేసు ఫైల్ చేయాలి. ఆయనకి సంబంధించిన ఈ మధ్య ఇప్పుడు సోషల్ మీడియాలో వస్తుంది. రిషికొండ గోడలకు సంబంధించిన ఆ కన్స్ట్రక్షన్ టైంలో ఈయన అక్కడ ఉన్నాడని, ప్రభుత్వం మారినా ఆయనే చక్రం తిప్పుతున్నాడు అన్నది ఆరోపణలు ఉన్నాయి. కాంట్రాక్టరు అసలు ఎవడి కాంట్రాక్టరు? టెండర్ల ప్రకారం ఇచ్చారా? నామినేటెడ్ పోస్టా? ఎంత టైంలో దాన్ని పూర్తి చేయాలి? దాని త్వరగా మెటీరియల్ రేషియో ఎంత అన్నది చూడవలసిన పరిస్థితి ఉంటాయి. కాబట్టి వీటి మీద ప్రభుత్వం చాలా సీరియస్గా యాక్షన్ తీసుకోవాలని, అదే సమయంలో హ్యూమన్ రైట్స్ మానవ హక్కుల కమిషన్లో కూడా సుమోటాగా దీన్ని తీసుకొని వీళ్ళ మీద కేసు ఫైల్ చేయాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఈ విషయంలో నేను ఈరోజే Human rights commission వారికి రాతపూర్వకమైన ఫిర్యాదు వీళ్ళందరి మీద, ఈవో మీద, ఇంజనీర్ మీద, కాంట్రాక్టర్ మీద, సింహాచల దేవస్థానం అధికారుల మీద, ప్రతి ఒక్కరి మీద కూడా ఏడుగురు చావుకి మృతికి కారణమైన వీళ్ళందరి మీద హ్యూమన్ రైట్స్లో నేను కేసు ఫైల్ చేస్తూ ఉన్నాను. సోదరులారా, ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్తా ఉన్నాను, భవిష్యత్తులో ఇలాంటి ఇన్సిడెంట్స్ జరగకుండా ప్రభుత్వం చర్యలు తీసుకునేలాగా ప్రతి ఒక్క సామాన్యుడి నుండి రిపోర్టర్ల వరకు, ప్రజా సంఘాల వరకు ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండి ప్రభుత్వాన్ని తట్టి రేపాలని మీ అందరికీ పిలుపునిస్తా ఉన్నాను. మరొక్కసారి మరణించిన వారందరికీ కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తా ఉన్నాను. మీ kaagada vinay.